Mahesh Babu SS Rajamouli కాంబినేషన్లో భారీ సినిమా రాబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఆర్ఆర్ఆర్ వంటి గ్లోబల్ బ్లాక్ బస్టర్తో రాజమౌళి స్టార్డమ్ ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయింది. దాంతో ఇప్పుడు హీరోనే డామినేట్ చేసే స్థాయికి వెళ్ళిపోయాడు మన జక్కన్న. 90 ఏళ్లకి పైగా ఉన్న తెలుగు సినీ ప్రయాణంలో చాలా వరకు దర్శకుల పైన హీరోలదే పై చేయిగా ఉంటూ ఉండేది. అక్కడక్కడ దాసరి నారాయణరావు వంటి దిగ్గజ దర్శకులు పారితోషికం లేదా స్టార్ ఇమేజ్ విషయంలో హీరోల కంటే ముందున్నారు. అయితే ఆ లెక్కను మార్చేసి రాజమౌళి దర్శకుడుగా సూపర్ స్టార్ మహేష్ కంటే అధిక పారితోషికం తీసుకున్నారన్న సమాచారం. పాన్ ఇండియా స్థాయిలో భారీ బడ్జెట్తో రూపొందనున్న మహేష్ రాజమౌళి సినిమా గురించి ఒక ఆసక్తికరమైనటువంటి వార్త సినీ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాకి మహేష్ 100 కోట్ల రెమ్యునరేషన్ అందుకుంటున్నారట. ఇక మహేష్ లెక్క ఎలా ఉంటే రాజమౌళి ఈ సినిమాకు రెమ్యునరేషన్తో పాటుగా లాభాల్లో వాటా కూడా తీసుకుంటారని తెలుస్తోంది. మొదట్లో ఈ సినిమాకి మహేష్ రాజమౌళి ఇద్దరు రెమ్యునరేషన్ లేకుండా పనిచేసి బిజినెస్లో వాటా మాత్రమే తీసుకుంటారు అంటూ వార్తలు వచ్చాయి. కానీ తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం చూస్తే మహేష్కు 100 కోట్ల రూపాయలు రెమ్యునరేషన్గా అందనుండగా రాజమౌళి రెమ్యునరేషన్ 100 కోట్లకి పైగానే ఉంటుంది అంటున్నారు. ఈ వార్త విన్న కొందరు సినీ ఔత్సాహికులు సూపర్ స్టార్ అయినా సరే మహేష్ ప్రస్తుతం రాజమౌళికి ఉన్న బిగ్ ఇమేజ్ దృష్ట్యా ఆయన డామినేషన్ ఒప్పుకోక తప్పదు అంటున్నారు. ఇక ఈ సినిమాకి సాంకేతిక విభాగంలో పనిచేసేందుకు cinematographer PS Vinod, VFX supervisor RC Kamal Kannan, production designer Mohan Bingi, editor Tammiraju వంటి సీనియర్ టెక్నీషియన్స్ని ఎంపిక చేసుకున్నట్లు తెలుస్తోంది. అంతేకాక ఈ సినిమాలో హాలీవుడ్ నటులు కూడా నటిస్తారనే ప్రచారం అయితే జోరుగా జరుగుతోంది. గతంలో దీనిపై ఈ ప్రాజెక్ట్ రచయిత విజేంద్ర ప్రసాద్ స్పందించారు. కథ ప్రకారం ఈ సినిమా ఆఫ్రికా దేశంలో చిత్రీకరించాల్సి ఉంది కాబట్టి హాలీవుడ్ నటులు నటించే అవకాశం ఉంది అన్నారు. మరి పారితోషికం విషయంలో రాజమౌళి మహేష్ని డామినేట్ చేస్తున్నారంటూ వస్తున్న వార్తలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.